ఆనంద, శరణ్య ఇద్దరూ కలిసి పశుపతి తన మనుషులు ఇద్దరూ చేసిన కుట్రలను బయట పెడతారు. ఆ తర్వాత ఊరి జనం అందరూ కూడా గుడిలో అడుగు పెట్టేలాగా చేసి అమ్మవారి గుడంతా కూడా శుభ్రం చేసి అమ్మవారికి పూజలు అందిస్తూ ఉంటారు. ఇక ఊరందరూ కూడా ఎంతో సంతోషంగా ఆ గుడిలో జాతర జరుపుకుంటూ ఉంటారు. శరణ్య బోనాన్ని తల మీద మోస్తూ గుడికి ఎంతో సంతోషంగా వస్తూ ఉంటుంది. దర్శన్ కూడా చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక శరణ్య ఆనందంగా ఉండడం చూసిన అనన్య ఎలాగైనా సరే శరణ్యను దెబ్బ కొట్టాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. నీ సంబరం ఇక్కడితో ముగిసిపోబోతుంది, నీ మాంగళ్యం మట్టిలో కలిసిపోబోతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుని అక్కడ పులివేషం వేసుకొని కొంతమంది డ్యాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళతో కలిసి అనన్య డ్యాన్స్ చేస్తూ ఒక అతనికి సైగ చేస్తుంది. దాంతో అతను సరేనని చెప్పి అనన్యకు చెబుతూ ఉంటాడు. ఇక దర్శన్ దగ్గరికి ఒక చిన్న పాప వచ్చి మిమ్మల్ని అక్కడ కొంతమంది పిలుస్తున్నారు అని అంటూ ఉంటే ఎవరు పాప అని చెప్పి దర్శన్ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఇకప్పుడు పులి వేషం వేసుకున్న కొంతమంది దర్శన్ మీద దాడి చేస్తూ ఉంటే దర్శన్ వాళ్ళందరితో ఫైట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు దర్శన్ కళ్ళల్లో కుంకుమ కొట్టి కత్తితో పొడుస్తూ ఉంటారు. అదే టైంకి శరణ్య అమ్మవారి పాదాల దగ్గర కూర్చొని అమ్మవారి పాదాలకు నమస్కరిస్తూ నా భర్తను ఎప్పుడూ సంతోషంగా ఉండేలాగా చూడు తల్లి అంటూ శరణ్య ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉండగా తన మెడలో ఉన్న తాళి తెగి పడిపోతుంది. ఇక దాంతో పక్కనే ఉన్న ఆనంద, శరణ్య ఇద్దరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరో పక్క రౌడీలు దర్శన్ని కత్తితో పొడిచేస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో దర్శన్ని శరణ్య ఏ విధంగా కాపాడుకోబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.